చుట్టుగుంట పోలేరమ్మ తల్లి దేవస్థానంలో ఇరవై ఒకటవ శ్రీదేవి శరన్నవరాత్రుల మహోత్సవాలు అక్టోబర్ మూడో తేదీ నుంచి అక్టోబర్ పన్నెండో తేదీ వరకు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నట్లు శ్రీనివాసరావు తెలియజేశారు. తొమ్మిది రోజుల పాటు తొమ్మిది అలంకరణలతో పోలేరమ్మ తల్లి దేదీప్యమానంగా భక్తులకి దర్శనమిస్తారని తెలిపారు. కార్యక్రమంలో కమిటీ సభ్యులు అంగడి శ్రీనివాసరావు, కుమ్మర చంద్రశేఖర్ ప్రసాద్, కార్పొరేటర్ అడక పద్మావతి తదితరులు పాల్గొన్నారు.
నూట ఆరు, నూట ఏడు. లాస్ట్ బిందె నాకు ఇచ్చావా? లేదు, లాస్ట్ బిందె నాకు అయిపోయింది. ఇంకా లోపల రా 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 చెప్పాక బయట రండి, బయటికి రండి. రాని పట్టుకోండి, రాండి, నీళ్ళు రండి, రాని నీళ్ళు రాని నీళ్ళు.
జరగండి కొంచెం. అమ్మా అమ్మా అమ్మా, కొంచెం పాప పాప పాప, ఎన్ని బిందెలు పోతావు అమ్మ తల్లి. ఓకే.
ముందుగా అందరికీ నమస్కారాలు. ఈ రోజు నుంచి చుట్టుగుంట పోలేరమ్మ తల్లి దేవస్థానం నందు ఉత్సవాలు శ్రీకారం చుట్టడం జరిగింది. తొలి రోజు అమావాస్య అమ్మవారికి నూట ఎనిమిది బిందెలతో కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. అట్లానే రేపటి నుంచి అంటే పదమూడో తారీఖు నుంచి మూడో మూడో తారీఖు నుంచి పన్నెండో తారీఖు దాకా నిత్యం కుంకుమ పూజతో ప్రతిరోజు అమ్మవారికి కార్యక్రమాలు జరుగుతూ నవరాత్రులు చుట్టుగుంట పోలేరమ్మ తల్లి ఉత్సవ కమిటీ, చుట్టుగుంట పోలేరమ్మ తల్లి భక్త బృందం సహాయ సహకారాలతో ఇరవై ఒకటో సంవత్సరం జరపబడుతున్నది. ఈ కార్యక్రమానికి యావత్ మంది ప్రజలు మొత్తం కూడా పాల్గొనవలసిందిగా కోరుతూ విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.
మిత్రులకి అందరికీ నమస్కారం. ఈరోజు అమ్మ దసరా ఉత్సవాల్లో భాగంగా అమ్మవారికి నూట ఎనిమిది బిందెలతో అభిషేకం చేయడం జరిగింది. రేపటి నుంచి మూడవ తారీఖు నుంచి పన్నెండవ తారీఖు వరకు దసరా ఉత్సవాలు ఘనంగా జరుగుతాయి. ప్రతి సంవత్సరం ఈ ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. ఇరవై ఒకటో సంవత్సరం ఈ సంవత్సరం జరుగుతూ ఉంది. అందరు భక్తులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి దేవుని కృప ప్రాప్తులు కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటాం.